హలో అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu YouTube channel. ఏంటి ఈరోజు మళ్ళా మనీతో వచ్చానని అనుకుంటున్నారా? అవునండి, పక్కాగా మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్తోనే వచ్చాను. వీడియో ఎండ్ అయ్యే వరకు అయితే ఒకసారి చూడండి. ఏంటి అక్క ten rupees coins ten rupees నోట్స్తో వచ్చింది అనుకుంటున్నారా? ఎవరి దగ్గర టెన్ రూపీస్ నోట్స్ అయితే చెల్లుతున్నాయండి, కాయిన్స్ చెల్లట్లేదు చెల్లట్లేదు చెల్లట్లేదు. మినిమం షాప్కి వెళ్తే తీసుకోవడం కూడా కష్టమైపోతుందండి. ఈ అపోహ అనేది చాలా అంటే చాలా రాంగ్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కాయిన్స్ తీసుకుంటున్నారు. ఇవి యూజ్ చేసేదాన్ని చేయడానికి కూడా మనకి అనువుగా లేకపోతే ఇవి ముద్రించరు కదండి. మెట్రోలో తీసుకుంటున్నారు, గవర్నమెంట్ ఆఫీసుకు సంబంధించిన ప్రతి దగ్గర తీసుకుంటున్నారు. అలాంటప్పుడు మనకి ఎందుకండి భయం? ఎందుకు చెల్లవు చెల్లవు అని వాటి మీద ఒక ముద్ర అనేది వేస్తూ ఉంటారు. మనం మన దగ్గర ఉన్న టెన్ రూపీస్ కాయిన్స్ అయినా ట్వంటీ రూపీస్ కాయిన్స్ అయినా ఏమైనా చెల్లుతాయండి. ఈ అపోహ మీ దగ్గర నుంచి తీసివేయండి. వీలైతే ఒక కామెంటు లైక్ చేయండి, ఓకేనండి.